నా జీవితం సేవకు అంకితం అంటాడు మన బాబా ఆమ్టే గారు. ఎస్ అండి, బాబా ఆమ్టే గారి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. వారి అసలు పేరు మురళీధర్ దేవదాస్ ఆమ్టే గారు. మనందరం ముద్దుగా పిలుచుకునే బాబా ఆమ్టే గారు. వారు పంతొమ్మిది వందల పద్నాలుగులో మహారాష్ట్రలో జన్మించారు. వారు బాల్యం నుండి చాలా చాలా మంచి సంపన్నులైన కుటుంబంలో పెరిగి పెద్దయి ఒక న్యాయవాదిగా స్థిరపడి తన జీవితాన్ని సాఫీగా సాగిస్తున్నారు. అలాంటి సందర్భంలో అతను ఒక కుష్ఠరోగిని చాలా దగ్గరగా చూడటం జరిగింది. అది తన జీవిత ఆ ధ్యేయాన్ని, సంకల్పాన్ని మార్చేసింది. తన జీవితం యొక్క లక్ష్యం ఏంటి, what is the purpose of my life అనేది డిటర్మైన్ చేసుకొని తనలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి సేవా గుణాన్ని బయటికి వెలికి తీసింది ఆ చిన్న సంఘటన. అతి దగ్గరగా, అతి సమీపంగా ఒక కుష్ఠరోగి కష్టాలన్నిటినీ అతను చూడటంతో తన గుండె ద్రవించి బాధతో వీరికి సేవ చేయాలి అనే సంకల్పం కలిగింది. బాబా ఆమ్టే గారు ఏమంటారంటే, సేవ చేయటం అంటే జాలి చూపించటం కాదు, గౌరవించడం అంటారు బాబా ఆమ్టే గారు. వారు మహాత్మా గాంధీ గారి సూక్తులకు, విలువలకు స్ఫూర్తిని పొంది వారి ద్వారా తను స్వాతంత్ర పోరాటంలో కూడా తన వంతు పాత్రను వహించారు. గాంధీ గారిని అనుసరించారు. అటువంటి సేవా గుణంతో బాబా గారు, బాబా ఆమ్టే గారు నైన్టీన్ ఫార్టీ నైన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో ఆనందవన్ అనేటువంటి ఒక ఆశ్రమాన్ని స్థాపించి కుష్ఠరోగుల పునరావాస కేంద్రంగా దానిని అభివృద్ధి చెంది చేశారు. వాళ్ళందరినీ కుష్ఠరోగంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని అక్కడికి తీసుకొచ్చి వారికి సేవ, వైద్యరకమైనటువంటి సహాయాలు అందించడమే కాకుండా వారు స్వయం సమృద్ధిగా నిలబడేటట్టు వాళ్లకు కొన్ని సాంకేతిక రంగాలలో కూడా వాళ్ళకు కోచింగ్, ట్రైనింగ్ ఇచ్చేసి వారి కాళ్ళపై వాళ్ళు నిలబడేలా అతను వారిని తీర్చిదిద్దడంలో చాలా చాలా సఫలీకృతంగా ఉన్నారని చెప్పడానికి సందేహమే లేదు.
కుష్ఠరోగులు అంటే సమాజంలో వెలివేసిన వారు లేదా సమాజానికి పనికిరాని వారు అనేటువంటి భావనను తొలగించి, కుష్ఠరోగులు కూడా సమాజంలో సమాన గౌరవంతో జీవించే హక్కు కలిగి ఉన్నటువంటి వారు అనేటువంటి స్థాయికి తన ఆశ్రమం ద్వారా వారికి రకరకాల సేవలు, కార్యక్రమాలు అందించి తగిన గౌరవం తీసుకురావటం జరిగింది. వీరి సేవలకు గుర్తించి భారత ప్రభుత్వం మన బాబా ఆమ్టే గారిని Padma Bhushan, Padma Vibhushan, Ramon Magsaysay award, Gandhi peace prize వంటి రకరకాల అవార్డులతో సత్కరించడం జరిగింది. తన కంప్లీట్ పూర్తి జీవితాన్ని కుష్ఠరోగుల సేవ కోసం వారిని అతి గౌరవ స్థాయిలో నిలబెట్టి గౌరవంగా వారిని బ్రతికేలా చేయడం కోసమే తన పూర్తి జీవితాన్ని అంకితం చేసిన సేవా తత్పరులు బాబా ఆమ్టే గారు. వారికి శతకోటి వందనాలు. బహుశా సరిపోవేమో, ఎందుకంటే అటువంటి పరిస్థితులలో కుష్ఠరోగి అంటే సమాజంలో ఎవరు కూడా దగ్గరికి రానియేటటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళను తన హక్కున చేర్చుకొని తన యొక్క సేవ భా సేవ యొక్క భావాన్ని వాళ్ళందరికీ అందించి వారికి సమాన గౌరవాన్ని అందించడం అంటే అది మామూలు సేవ కాదండి. తప్పకుండా తప్పకుండా అది మహాద్భుతమైన సేవ. సో మనలో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి ఇన్స్టింక్ట్ అంటే ఏ రకమైనటువంటి ఎందుకు పర్పస్ అంటారు కదా, మన పర్పస్ ఏంటి, మనం దానికోసం ఏ రకమైనటువంటి త్యాగాలు చేస్తున్నాము, ఆ పర్పస్ని మీట్ కావడానికి కావాల్సిన రిసోర్సెస్, వనరులు మనలోనే ఉంటాయి, లేకుంటే మనమే కల్పించుకోవాలి. సో అలాంటి వనరులు మీలో ఏమున్నాయి, మీ లైఫ్ పర్పస్ ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ పర్పస్ కోసం మనందరం కలిసి పనిచేద్దాం. మనము సమాజంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా జీవిద్దాం. Thank you, thank you, thank you. This is Coach Giridhar signing off. Thank you.